ఈ దేశం దొంగల చేతుల పెడితిమిరో ఎల్లన్నోరి మల్లన్న, ఓ ఎల్లన్న, ఓ మల్లన్న, ఓ శేఖరన్న, ఈ దేశం, ఓ అత్తార్ సింగ్ అన్న, ఈ దేశం ఎవల చేతిలో ఉంది? దొంగల చేతిలో డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నలిగిపోతూనే ఉన్నది. ఐదేళ్లకు ఒకసారి వచ్చిన ఎలక్షన్లలో మనము వీడు దొంగ వచ్చే, వాడు దొంగ వచ్చే, ఏమని చెప్పను, ఎవడని చెప్పను, ఎవని పేరని బయట పెట్టను, ఎంత దొరికితే ఎంత తిన్నరన్నో ఎల్లన్నోరి మల్లన్న, ఈ దేశం దొంగల చేతిలో పెడితిమిరో ఎల్లన్నోరి మల్లన్న,
దేశం దొంగల చేతిలో పెడితిమిరో ఎల్లన్నోరి మల్లన్న,
ఈ దేశం దొంగల చేతిలో పెడితిమిరో ఎల్లన్నోరి మల్లన్న,
దేశం దొంగల చేతిలో పెడితిమిరో
ఎల్లన్నోరి మల్లన్న.
ఏమని చెప్పను, ఎవడని చెప్పను, ఎవని పేరని బయట పెట్టను,
ఎవరి పేరని బయట పెట్టను, ఎవరి పేరని బయట పెట్టను,
ఏమని చెప్పను, ఎవడని చెప్పను, ఎవని పేరని బయట పెట్టను,
ఎవరి పేరని బయట పెట్టను,
ఎవరి పేరని బయట పెట్టను.
అన్నా, ఎంత దొరికితే ఎంత తిన్నరన్నో ఎల్లన్నోరి మల్లన్న,
ఎంత దొరికితే అంత తిన్నరన్నో ఎల్లన్నోరి మల్లన్న,
ఆ భరత మాతకు ముద్దు బిడ్డలటరో ఎల్లన్నోరి మల్లన్న,
మాత మాతకు ముద్దు బిడ్డలరో ఎల్లన్నోరి మల్లన్న,
దేశం దొంగల చేతుల పెడితిమిరో ఎల్లన్నోరి మల్లన్న,
దేశము దొంగల చేతిలో పెడితివిరో ఎల్లన్నోరి మల్లన్న.
అన్నా, మొన్నటికి మొన్న మా అడ్వకేట్ ఎలక్షన్లు జరిగినాయి అన్న. నేను పదహారు సంవత్సరాలు అవుతుంది అడ్వకేట్గా ప్రాక్టీస్ చేయబట్టి. మా సిరిసిల్ల కాడ ఒక వెలమాయన, ఆ వెలమాయన నిలబడి ఒక్కొక్క ఓటు కన్నా ఒక్కొక్క ఓటుకు ఐదు వేల నుంచి ఆరు వేలు ఇచ్చి గెలిచిండన్న. ఇది ప్రజాస్వామ్య దేశం అని మళ్ళా మొన్న వేదిక మీద ఆయనే మాట్లాడుతున్నాడు. ఏమని చెప్పను, ఎవడని చెప్పను, ఎవని పేరని బయట పెట్టను,
ఎవరి పేరని బయట పెట్టను, ఎవరి పేరని బయట పెట్టను,
ఎంత దొరికితే ఎంత తిన్నరన్నో ఎల్లన్నోరి మల్లన్న,
ఎంత దొరికితే అంత తిన్నరన్నో ఎల్లన్నోరి మల్లన్న.
అలాగే మన గ్రామాలలో ఇంకొకటి, ఇప్పుడు ఎలక్షన్లు అయితే మొదలైనాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు మొదలైనాయి. ఒకనాడేమో కాంగ్రెస్ నుంచి గెలిచినోడు మళ్ళీ ఇప్పుడు బీఆర్ఎస్కి వచ్చాడు, బీఆర్ఎస్ నుంచి పోయి చేసినోడు కాంగ్రెస్కి వచ్చాడు, వాడి ఏక వీడి ఏక బీజేపీ పోతున్నాడు. వీడంతా ఎవరు? మన బిడ్డలే.